నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
దేశ మహిళలకు ఆదర్శం అమ్మ సావిత్రిబాయి పూలే అని బిసి సంక్షేమ సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు డాక్టర్ ఉప్పు కృష్ణంరాజు అన్నారు. బిసి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దేశ మొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సావిత్రిబాయి పూలే జయంతి రోజును వేడుకగా జరపాలని అన్నారు.
ప్రతి మహిళా డిగ్రీ కాలేజీల పేరును సావిత్రిబాయి పూలే పేరుగా మార్చుకొని మనము అమ్మను మన త్యాగ స్ఫూర్తిలో నింపుకోవాల్సిన అవసరం ఉంది. కేవలము తనకు ఉపాధ్యాయురాలుగానే కాకుండా ఒక సంఘ సంస్కర్తగా, ఒక విద్యావంతురాలిగా, ఒక తొలి ఉపాధ్యాయురాలుగా అమ్మను మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అమ్మ సావిత్రిబాయి పూలే ఆశ అడుగుజాడలు నడవాలని, జ్యోతిబా పూలేను స్ఫూర్తిగా తీసుకొని తన భర్త ఆశయ సాధనకే కృషి చేసిన ఒక ధీర వనిత సావిత్రిబాయి పూలే. అటువంటి సావిత్రిబాయి పూలే యొక్క స్ఫూర్తి, ఆమె యొక్క దీప్తి రాబోయే తరానికి అందించాల్సిన బాధ్యత మనందరికీ తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా బి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వాళ్ళకు కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై సావిత్రి. అణగారిన జీవితాల్లో అక్షర జ్ఞానాన్ని అందించి సమాజంలో ఉన్న అసమానతలను మరియు దురాచారాలను రూపుమాపి తన జీవితాన్ని మొత్తం త్యాగం చేసిన మాతృమూర్తి అమ్మ సావిత్రిబాయి పూలే. అటువంటి సావిత్రిబాయి పూలే సుమారు నూట డెబ్బై సంవత్సరాల క్రితం బాలికల కోసం, వాళ్ళ కోసం ఒక ప్రత్యేక పాఠశాల ఏర్పాటు చేసి ఎన్నో అవమానాలను, చీత్కారాలను ఎదుర్కొని ఆ పాఠశాలను నడిపించి తొలి మహిళా ఉపాధ్యాయురాలిగా చరిత్రలోకి ఎక్కిన ధీశాలి అమ్మ సావిత్రిబాయి పూలే. అటువంటి సావిత్రిబాయి పూలే స్ఫూర్తిని రాబోయే తరానికి అందించే బాధ్యత మనందరిది. అమ్మ పేరు మీద ఈరోజు జయంతి ఉత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషకరం. కానీ కేవలం ఒక్కరోజుకు మాత్రమే ఈ యొక్క ఉత్సవాలను పరిమితం చేయకుండా ఒక వారం రోజులుగా ఈ కార్యక్రమాలు అన్ని పాఠశాలలో నిర్వహించి, ముఖ్యంగా అమ్మ పేరు మీద ప్రత్యేకమైన క్విజులు, వ్యాస రచన పోటీలు, ఇంకా ప్రత్యేకమైన కార్యక్రమాలు నిర్వహించి అమ్మ యొక్క త్యాగ స్ఫూర్తిని మనం అందించాల్సిన బాధ్యత ఉంది. మరియు ప్రతి ఊరు ఊరున అమ్మ పేరున విగ్రహాలు ఏర్పాటు.
ఈరోజు ఒక వంద తొంభై ఐదవ అమ్మ సావిత్రిబాయి పూలే గారి జయంతి కార్యక్రమాన్ని నిర్మల్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. భారతదేశానికి మొదటి మహిళా ఉపాధ్యాయులుగా అమ్మ సావిత్రిబాయి పూలే గారు చేసిన సేవలు అమోఘమైన సేవలు. ఎందుకంటే మహిళలకు విద్య తప్పకుండా అవసరం అని చెప్పేసి ఎలుగెత్తి చాటిన వీరవనిత అమ్మ సావిత్రిబాయి పూలే గారు. కాబట్టి అమ్మ అమ్మగారు చూపిన బాటలో ముందుకు సాగాలని చెప్పేసి వచ్చే సంవత్సరము రాష్ట్ర ప్రభుత్వము అమ్మ ఆ జయంతి కార్యక్రమం అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి కోరుకుంటూ నా ఉపన్యాసం ముగిస్తున్నాను.